ఓం నమః శివాయ. ప్రజలందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశి వాళ్ళకి అదృష్టం, జీవితం, యోగం, నక్షత్రము, స్థానబలం, పూజ బలం. కృత్తికా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, రోహిణి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, మృగశిర 1 2 3 పాదములు అనగా వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశి వాళ్ళకి మనస్తత్వము, ఆలోచన విధానము ఎలా ఉంటుందంటే, అదృష్టయోగం అనేది ఇలా జాతకములో మొదలైంది. ఎన్నో రోజుల నుంచి కష్టపడే వాళ్ళందరికీ ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి అవకాశం అనేది ఎదురయ్యే మార్గము అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి 1 2 3 సంవత్సరాల నుంచి ఇల్లు ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూ పోరాడుకుంటూ కుటుంబాన్ని అభివృద్ధిగా చేసుకుంటూ ఎంతో డెవలప్మెంట్ చేసి కుటుంబాన్ని అభివృద్ధిగా చేయాల్సిన టయాలలో కొంచెం ఇబ్బందులైపోయి చాలా బాధపడుతూ ఉన్నారా? ఇప్పుడు ఇలా జాతకములో ఒక మంచి మలుపు అనేది రాబోతుంది. ఇలా జాతక యోగములో అదృష్ట గడియలు, లక్ష్మీ గడియలు అనేది ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని చేస్తే విధానంలో ఎలా ఉంటుందా ఏమిటా అనే ఆలోచన ఉంది. కానీ ఇలా జాతక యోగంలో చూసుకుంటే ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ముగ్గురు కలిసి పార్ట్నర్ కానీ వ్యాపార బిజినెస్లలో కూడా, షేర్ మార్కెట్లలో కూడా జాయింట్గా కలిసి చేశారనుకోండి, చాలా వరకు ఇబ్బందులయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా విద్యాదారులకి చాలా వరకు విద్యారంగంలో కూడా చాలా వరకు అభివృద్ధి, పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగము కనబడుతుంది. మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి, మరి చేయాల్సిన బిజినెస్ వాళ్ళకి, కన్స్ట్రక్షన్లో వాళ్ళకి ఈ నెలలో కొన్ని అద్భుతాలు అనేది ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఎగసాయదారులకి ఈ సంవత్సరంలో వాళ్ళకి అనుకున్నట్టుగా రెండు విధానాలుగా, సంవత్సరానికి రెండు విధానాలుగా పంట అనేది వాళ్ళకి చేరుతుంది. కాబట్టి వాళ్ళు చేయాల్సిన విధానంలో కూడా, వ్యవసాయంలో కూడా కొన్ని కొన్ని తెలుసుకొని కొన్ని చేయాలి. అన్నీ తెలిసిని అని మన వాళ్ళు మూర్ఖంగా ఆలోచిస్తే ఏదో ఒకటి వాళ్ళకి ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మనకి ఎంత తెలిసినా కూడా ఎదుటివాడి డైరెక్షన్ తీసుకొని పోవటం చాలా మంచిది. దానివల్ల మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి విధానాలు మీకు మొదలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మెయిన్గా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. లేనిపోయిన విధానాలు, హెల్త్ ప్రాబ్లాలలో కొన్ని సమస్యలు, కొంచెం అల్తా, కొంచెం మైండ్ మనశ్శాంతి లేకుండా ఉండటం, అది లేనిపోయిన సమస్యలు, హెల్త్ ప్రాబ్లం అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కొన్ని ఎన్నో రోజుల నుంచి గతంలో ఉండాల్సిన కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు కొన్ని బయటపడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అలాంటి ప్రాబ్లాలు మీకు రాకోకుండా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే మీకు మంచి మంచి శుభ ఫలితాలు కొంచెం రాబోతున్నాయి. మరి మీరు ముఖ్యంగా ఏ కార్యక్రమం చేస్తా అనుకుంటున్నారో, ఎడుపోవాలనుకుంటున్నారో, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఇప్పుడు మీకు ఈ ఫిబ్రవరి నుంచి మీకు ఉగాది లోపులో అతి వేగంగా కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త బిజినెస్లు, కొత్త కొత్త విధానాలు కొన్ని చేయాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగదారులకి వాళ్ళకి ప్రమోషన్ మార్పులు, వాళ్ళకి చేయాల్సిన స్థాన మార్పులు, స్థాన మార్పులు అంటే ఇల్లు మారటం, మళ్ళీ వాళ్ళ పేరులో ఇల్లు ఒకటి సొంత స్థానం ఒకటి కట్టడం, అలాంటిది కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళకి భార్యాభర్తల మధ్యలో ఉండాల్సిన కొన్ని సమస్యలు, ఎన్నో రోజుల నుంచి వాళ్ళిద్దరి మధ్యలో ఉండాల్సిన కొన్ని సమస్యలు, లేనిపోయిన విధానాలు, వాళ్ళకి మధ్యలో మధ్యలో కొంచెం మధ్యలో కలిసిన వాళ్ళని అభిమానియటం, ప్రేమియటం, వాళ్ళని ఆదరీయటం, అలాగా మధ్య విధానాలలో వాళ్ళు పడిపోవటం, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే ఇబ్బంది చేసుకోవటం, మళ్ళీ అనుకోకుండా వాళ్ళ మీద కూడా కొన్ని సికాకులు కొన్ని రావటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలాంటి ఉండాల్సిన సమస్యలో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక కదలిక అనేది ఎదురయ్యే మార్గాలు ఎదురవుతున్నాయి. ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి బంధం అనేది ఇడిపోయిన బంధము మళ్ళా కలుసుకునే యోగం అనేది ఈ ఉగాది లోపులోనే ఇలా జాతక యోగంలో అనేది కనబడుతున్నాయి. కాబట్టి దూరపు కొండలు నలుపు అన్నట్టుగా మనకి ఎదుటి వాడిని మనం అర్థం చేసుకొని మూవ్ కావాలి. కానీ ఏం పర్వాలేదులే, ఏం కాదులే అనుకొని మూర్ఖంగా ఇబ్బందిగా స్నేహం చేసి ఇబ్బంది పాలు చేశారనుకోండి, ఇబ్బందులయ్యే మార్గాలు కనబడుతున్నాయి. చాలా వరకు మీ కుటుంబంలో ఒక చెడ్డ పేరు, మీకు బయట ఒక చెడ్డ పేరు, అలాంటివి మీకు కొన్ని రాబోతున్నాయి, ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ.
కాబట్టి ఇలాంటి విషయాలలో కొన్ని జాగ్రత్తలు, కొన్ని విధానాలు మీరు తీసుకునేట్టుగైతే మీ జీవితానికి ఒక మంచి అద్భుతం అనేది జరుగుతుంది. మళ్ళీ మీకు విదేశాల ప్రయాణాలు కూడా మీ జాతక యోగంలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మీరు అనుకోకుండా కొన్ని యాత్రలు వెళ్ళాల్సిన యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి పూజా విధానంలో కూడా చూసుకుంటే ముఖ్యంగా మేనుగా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలం అనేది మీరు చేయాలి. ఆ వెంకటేశ్వర స్వామి 7 వారాల పూజ అనేది మీరు కంపల్సరీ చేయాలి. ఆ 7 వారాలు పూజ చేయాలంటే మీరు గుళ్ళల్లో చేసేది పూజ కాదు, అది మన ఇంట్లో చేసుకునే పూజ. కాబట్టి మనం గుళ్ళకి వెళ్తుంటాము, శనివారం శనివారం వెళ్తుంటాము, శనివారం కాకపోయినా కూడా వెళ్తుంటాము. అది ఎందువల్ల అంటే వెంకటరమణ ఆయన అక్కడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళాడు కదా. మనం చేసుకునే పూజ విధానం ఏంటంటే 7 వారాలు పూజ మన ఇంట్లో ఇల్లు శుద్ధం చేసుకొని ఆవు పేడ తెచ్చి ఇల్లు శుద్ధం చేసేసి ఆ ఆవు పేడలో ఒక స్టార్ ముగ్గు వేసేసి దాంట్లో బియ్యం పిండితో కలిపిన ప్రమిదలు 7 ప్రమిదలు తయారు చేయాలి. 7 ప్రమిదలు తయారు చేసి దాని మీద పెట్టేసి ఆ ఇస్తరాకులో నవధాన్యాలు మీ చేతుకుంటా నవధాన్యాలు దాంతో పాటు కొన్ని బియ్యము దాంట్లో వేసేసి దాన్ని కరెక్ట్గా చేసేసిన తర్వాత దాంట్లో ఒక స్టార్ ముగ్గు వేసి ఈ 7 ప్రమిదలు దాంట్లో పెట్టి 3 రకములైన నూనె, ఆ 3 రకములైన నూనె దాంతో పాటు 3 రకాలలో ఒకటి మంచి నూనె, ఒకటి నువ్వుల నూనె, ఒకటి ఆముదం పోయాలి. ఆముదం పోసేసి దాంట్లో నెయ్యి వేసేసి మొత్తం 4 అవుతాయి. ఆ విధంగా మీరు జ్యోతులు వెలిగించేసి కరెక్ట్గా శనివారం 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 అలాగా 7 వారాలు మీరు పూజా విధానం మీరు చేసినట్టుగైతే మీ కుటుంబంలో అదృష్టయోగము, ధనప్రాప్తి యోగము, సంతాన ప్రాప్తి, ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతి లేని వాళ్ళకి మనస్సు, ఉద్యోగంలో కొంచెం బ్రేక్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ ఉద్యోగం ఎదురవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి మ్యారేజ్ కాకోకుండా సతమతం అయిపోయి చాలా వరకు ఇబ్బందులు అయిపోయి ఎన్నో పూజలు చేసుకుంటూ ఎన్నో వ్రతాలు చేసుకుంటూ ఎన్ని చేసినా కూడా జరగని పని కూడా అవలీలగా మీకు తప్పకుండా జరుగుతుంది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీరు తప్పకుండా ఈ 7 వారాలు మీరు పూజా విధానం మీరు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని మీరు సంప్రదించినట్టుగైతే, మా గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన మా వెబ్సైట్కి ఒకసారి మీరు చూసినట్టుగైతే మీరు ఎలాంటి సమస్యలైనా కానీ, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా, మీకు ఎన్నో రోజుల నుంచి మీరు సతమతం అవుతున్నా కూడా, ఎన్నో రోజుల నుంచి ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళైనా కానీ, సంతానం లేని బాధపడుతున్న వాళ్ళకైనా కానీ, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము తప్పకుండా ఆ సమస్యకి మేము ఒక మార్గం చేసి దాన్ని పరిష్కారం అనేది మేము చేయగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.